అయితే ఈ Asthma ఉన్న వాళ్ళకి రాత్రులు చాలా ఇబ్బంది, నిద్ర పట్టకపోవడం అనేది చాలా కామన్ వాళ్ళలో. ఎందుకు అంటే వాళ్ళకి సిమ్టమ్స్ నైట్ టైం ఎక్కువ అవుతాయి. ఈ చెస్ట్ టైట్నెస్ అవ్వచ్చు, ఆయాసం అవ్వచ్చు, పిల్లి కూతలు అవ్వచ్చు, దగ్గు. కొంతమందికి ఎంత దగ్గు వస్తుందంటే ఇలా పడుకోందామని చూస్తారు, దగ్గు వచ్చి లేచి కూర్చుంటారు. ఇలా పడుకోగానే ఒక నిమిషంలో దగ్గు వచ్చేస్తుంది. కొంతమందికి ఒక 5 నిమిషాలు, ఇంకొంతమందికి ఒక గంట, ఇలా కొద్దిసేపట్లోనే వాళ్ళ దగ్గు వచ్చి నిద్రను డిస్టర్బ్ చేస్తుంది. అది దగ్గు వల్ల డిస్టర్బ్ అవ్వచ్చు, పిల్లి కూతల వల్ల డిస్టర్బ్ అవ్వచ్చు. పిల్లి కూతలు ఉంటే అసలు నిద్రే పట్టదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రాత్రంతా కూర్చున్న పేషెంట్స్ చూస్తాను నేను. అంటే ఎంత తీవ్రంగా ఉంటుందంటే వాళ్ళకి రాత్రి నిద్ర పట్టదు, నడిస్తే ఆయాసం వస్తుంది. సో కూర్చోలేరు, పడుకోలేరు, నడవలేరు. అంటే ఒకలాంటి సివియర్ డిస్కంఫర్ట్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళే కాదు, ఒక Asthma పేషెంట్ నైట్ సఫర్ అవుతున్నాడంటే అది ఎస్పెషలీ పెద్దవారైనా లేదా చిన్న పిల్లలైనా సరే ఆ ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న బాబు పడుకోవట్లేదు దగ్గుతూ అంటే తల్లిదండ్రులు కూడా పడుకోవడం కుదరదు. వాళ్ళకి ఈ బాబుకి ఏమవుతుందనే ఒక ఆవేదన ఉంటుంది. దాని తర్వాత ఎందుకు ఇలా ప్రతిసారి అవుతుందనే ఆందోళన ఉంటుంది. సో వాటి రెండింటికి కూడా ఒక మంచి పల్మనాలజిస్ట్ సంప్రదిస్తే కనుక కారణం ఏంటి అని తెలుస్తుంది. అది Asthma నా ఇక వేరే జబ్బా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే దగ్గు ఆయాసం అనేది వందల జబ్బుల్లో ఉన్నాయి, కానీ అది Asthma అని మనం ముందే చెప్పలేము. అది కరెక్ట్ చూసిన తర్వాత మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. సో టెస్ట్ ఉంటాయి. సో ట్యూబ్స్ అనేవి బ్లాక్ అవుతున్నాయంటే అది అయ్యే అవకాశం ఉంటుంది, Asthma అయ్యే అవకాశం ఉంటుంది. సో రాత్రులు వీళ్ళు చాలా సఫర్ అవుతారు. పెద్దవాళ్ళు అయితే ఇంకా చాలా ఇబ్బంది పడుతుంటారు. సో ఎనీ ఏజ్, అసలు ఏజ్ అనేది బారే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ జబ్బు వల్ల నైట్ అయితే కనుక సఫర్ అవుతారు. కొంతమందికి సింపుల్గా చెస్ట్ టైట్నెస్ ఉంటుంది, అంటే ఒకలాంటి హెవీనెస్, నిద్ర పట్టకపోవడం, కొంతసేపట్లో నిద్రలోకి జారుకుంటారు, ఇబ్బంది లేదు. ఇంకొంతమందికి చెప్తున్నాను ఇదంతా, కొంతవరకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, అంటే అన్కంట్రోల్డ్ Asthma అని అర్థం. సో దాన్ని కంట్రోల్ చేసుకున్నట్టయితే కనుక ప్రాబ్లం ఉండదు. సో కరెక్ట్ మెడిసిన్ వాడినట్టయితే మీ Asthma ను మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా బ్లాక్ ఉన్న ట్యూబ్స్ ఇలా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఒక్కరికుంటే Asthma అందరికీ స్ప్రెడ్ అవుతుందా, ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి ఏమైనా స్ప్రెడ్ అవుతుందా అని చాలామంది కామన్గా అడుగుతుంటారు. Asthma అనేది అంటువ్యాధి కాదు, అంటు జబ్బు కాదు. సో ఒకరి నుంచి ఒకరికి ఇలా స్ప్రెడ్ అవ్వదు, కోవిడ్ లాగానో ఫ్లూ లాగానో. కానీ అది జన్యుపరంగా, వంశపారపర్యంగా ఒక పేరెంట్కి ఉన్నట్టయితే కనుక పిల్లాడికి వచ్చే ఛాన్స్ ఒక 25% ఉంటుంది. పేరెంట్స్ ఒక్కలే కాదండి, grand parents, first degree relatives, మామయ్య, బాబాయ్, అత్తయ్య, ఇట్లా ఎవరికున్నా సరే ఈ బాబుకో పాపకో అలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు ట్రిగ్గర్ అవుతారో, దేనికైతే ఎక్స్పోజ్ అవుతారో, వెదర్ చేంజ్ అవ్వచ్చు, స్మెల్స్ అవ్వచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ డస్ట్ అవ్వచ్చు, స్మోక్ అవ్వచ్చు, వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇది వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి Asthma ఉంటే మీకు వస్తుందా అంటే, ఒకవేళ ఆ ఫ్యామిలీ మెంబర్స్ స్మోక్ చేస్తే కనుక ఆ పర్టికులర్ ఇంట్లో, నేను అనేది ఇంట్లో స్మోక్ చేస్తే కనుక ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా Asthma వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే cigarette smoke is directly link to causing asthma. Asthma నే కాదు, అది లాంగ్ టర్మ్లో సిఓపిడి అనే డేంజరస్ జబ్బును కూడా కాజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో స్మోక్ చేసేవారైతే కనుక కంపల్సరీ ఆపండి. అది బాల్కనీ అవ్వచ్చు, బాత్రూమ్ అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, ఎక్కడా చేయకండి. సో అసలు స్మోకింగే ఆపండి. లేదు కుదరదు అంటే ఇంట్లో మాత్రం అసలు చేయకండి. Because మీరు ఎస్పెషలీ 10 years కంటే తక్కువ ఉన్న పిల్లలు, 60 years కంటే ఎక్కువ ఉన్న పెద్దవాళ్ళకి ఇద్దరి హెల్త్ కూడా డేంజర్లో ఉంటుంది. సో కంపల్సరీగా ఇది ఫాలో అవ్వండి. ఎటువంటి అగరబత్తీస్, పర్ఫ్యూమ్స్, దాని తర్వాత ఈ మస్కిటో కాయిల్స్, ఇవన్నీ కూడా, ధూపాలు, సాంబ్రాణి, ఇవన్నీ కూడా Asthma ని పెంచుతాయి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ అయినప్పుడు అవి ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది, స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకళ్ళ నుంచి ఒకరికి డైరెక్ట్గా స్ప్రెడ్ అవ్వదు, కానీ జెనెటిక్గా రావచ్చు. స్మోక్ చేస్తే కూడా వేరే వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో ఉన్నవారు సేఫ్గా ఉండాలంటే ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. Any kind of smell, smoke, dust వీటికి దూరంగా ఉండండి. అండ్ మెడిసిన్స్ చెప్పినట్టుగా కరెక్ట్గా వాడండి. సో ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల చాలామందికి ఈ జలుబు రావడము, దగ్గు రావడము, అది లంగ్స్లోకి వెళ్తే ఆయాసం, నిమోనియా లాగా ఫామ్ అయ్యి ఇవన్నీ కూడా చూశాను. ఇవన్నీ Asthma పేషెంట్స్కి వేరే పేషెంట్స్ కంటే వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ. Asthma లో కూడా ఇలానే దగ్గు, ఆయాసం ఉంటాయి, కానీ జ్వరం అనేది ప్యూర్ Asthma లో ఉండదు. వైరల్ ఇన్ఫెక్షన్స్లో మాత్రం జ్వరం అనేది చాలా భయంకరంగా, సివియర్గా కూడా రావచ్చు. ఒకవేళ ఇదే Asthma పేషెంట్కి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే కనుక ఆ నిమోనియా ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి అడ్మిషన్ అవ్వాల్సిన అవసరం కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అండర్లయింగ్ Asthma ఉంది అంటే మెడికేషన్ సరిగా వాడండి, ప్రికాషన్ సరిగా తీసుకోండి, మాస్క్ సరిగా ధరించండి. దాని తర్వాత వ్యాక్సినేషన్ కూడా, ఈ flu virus vaccines, pneumonia vaccines ఇవన్నీ కూడా టైంకి తీసుకోండి. స్వీట్స్, CoolDrinks తాగడం వల్ల పిల్లలకి Asthma వస్తుందనే క్వశ్చను. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. పిల్లల్లో చాలామంది జంక్ ఫుడ్ అంటే అవి చిప్స్ ప్యాకెట్స్ ఉంటాయి, లేదా క్రీమ్ బిస్కెట్స్ ఉంటాయి, లేదా చాక్లెట్స్ ఉంటాయి, ice creams, pastries, CoolDrinks ఇవన్నీ తీసుకోవడం వల్ల వాటిలో ఉండే ప్రిజర్వేటివ్స్, వాటిలో ఉండే కెమికల్స్ లేదా ఆ కోల్డ్ నేచర్, వీటి వల్ల, వీటిని సూడో ఎలర్జెన్స్ అంటాం, వీటి వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యి అలర్జీని తయారు చేస్తుంది. సో ఎలర్జీ అనేది దీనివల్ల ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుంది, లేని వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సో పిల్లలు ఎస్పెషల్లీ ఇవన్నీ కన్జ్యూమ్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దలది, పేరెంట్స్ది మాత్రమే కాదు, స్కూల్లో ఉండే టీచర్స్ది కూడా. ఎందుకంటే ఇంట్లో చాలా జాగ్రత్తగా చూసుకుంటారు పేరెంట్స్, కానీ కొంతమంది స్కూల్కి వెళ్తే మళ్ళీ చాక్లెట్స్ అవన్నీ కూడా ఏదో బర్త్డే అనో అది ఇస్తుంటారు. So start a culture to distribute fruits rather than chocolates. ఈ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, పేస్ట్రీస్ వీటి వల్ల ఎంతోమందికి, ఇంక్లూడింగ్ స్వీట్స్, ఈ కలర్ కలర్స్ వేసిన స్వీట్స్, ఈ లడ్డూస్ అవన్నీ తినడం వల్ల ఎంతోమందికి సివియర్గా ఆయాసం, దగ్గు, ఎలర్జీస్ వచ్చిన కేసెస్ మేము రెగ్యులర్గా చూస్తుంటాం. సో అవి డెఫినెట్గా మీకు ఉన్న అండర్లయింగ్ ఎలర్జీ Asthma ని మీకు ఆల్రెడీ Asthma ఉంటే పెంచే అవకాశం అయితే ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. లేని వాళ్ళు పిల్లలకి కొత్తగా స్టార్ట్ అవ్వచ్చు, ఎలర్జీస్ కావచ్చు, వాటి వల్ల టాన్సిల్స్ పెద్దగా అవ్వడము, అడినాయిడ్స్ పెద్దగా అవ్వడము, దానివల్ల గురక జబ్బు రావడము, అండ్ రాత్రి నిద్ర సరిగా పట్టకపోవడము, దగ్గు రావడము, ఆయాసం రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో డెఫినెట్గా ఇవి అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తీసుకున్నా కానీ వెరీ వెరీ రేర్ ఒకేషన్స్లో తప్ప ట్రై టు అవాయిడ్ మ్యాక్సిమం. అది ఏజ్తో సంబంధం లేదు, పిల్లల్లో చాలా కామన్ ఇవన్నీ తీసుకుంటే, కానీ పెద్దవాళ్ళని కూడా చూస్తుంటాం ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటే, ఎస్పెషలీ కంటిన్యూస్గా తీసుకుంటే 2-3 డేస్, 4-5 డేస్ తీసుకుంటే డెఫినెట్గా అది ఏదో ఒక విధంగా అటాక్ చూపిస్తుంది. సో వాటిని జంక్ ఫుడ్ని మాత్రము స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయండి. అజినోమోటో వేసిన చైనీస్ ఫుడ్ కూడా కొంచెం వరకు మీకు ఇబ్బంది కలిగిస్తుంది, ఇంక్లూడింగ్ ఈ ఫుడ్ కలర్స్ లైక్ బిర్యానీ కావచ్చు, ఈ ఎనీథింగ్ ఫుడ్ కలర్స్ పెడుతున్నారంటే అది హాట్ ఫుడ్ అయినా సరే ఆ కలర్స్ వల్ల మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు పాటిస్తే మాటి మాటికి అలర్జీస్ కానీ, Asthma కానీ, ఈ సైనస్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా రాకుండా చాలా వరకు మీరు సేఫ్గా ఉంటారు. Take care.